Hi, hello, నమస్తే. Welcome back to RRR collections. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే తీసుకొచ్చేసామండి. ఈ పండక్కి మంచి మంచి శారీస్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ఏ వీడియో అయినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక ఈ శారీస్ వచ్చేటప్పటికి semi Kanjivaram silk sarees అనమాట. మంచి మన భాషలో చెప్పాలంటే కొండల చీర అనమాట. కొండల డిజైన్ లాగా అయితే వచ్చింది కదా, బార్డర్లెస్ శారీ అనమాట ఇది వచ్చేటప్పటికి. ఇక పళ్ళు వచ్చేటప్పటికి టజల్స్ తోటి సూపర్గా అయితే ఉంది. పిస్తా గ్రీన్ కలర్లో అయితే ఉంది బేస్ వచ్చేటప్పటికి. మనకి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అనమాట. బ్రొకెటెడ్ బ్లౌజ్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. సిల్వర్ కలర్ షైనింగ్ లాగా అయితే ఉందన్నమాట బ్లౌజ్. మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి కట్టు చెంగు అనమాట. మనకి కట్టు చెంగు కూడా పిస్తా గ్రీన్ కలర్లోనే ఇచ్చారండి. ఈ విధంగా స్ట్రైప్స్ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. తర్వాత మనకి శారీ అంతా వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఎల్లో కలర్, అలాగే మెంతి ఎల్లో అంటాం కదా, మెంతులు ఎల్లో ఆ కలర్లో, అలాగే పర్పుల్ కలర్లో అయితే శారీ అంతా రన్నింగ్, సిల్వర్ కలర్, ఈ త్రీ కలర్స్ అయితే శారీ అంతా రన్నింగ్ అవుతుంది. మనకి పళ్ళు వచ్చేసేటప్పటికి ఈ విధంగా సిల్వర్ షేడ్లో విత్ టజల్స్ తోటి సూపర్గా అయితే ఉందన్నమాట. చాలామంది borderless sarees కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఈ శారీస్ అయితే మంచి లుక్ని అయితే ఇస్తాయండి. గ్రాండ్ లుక్ అయితే ఇస్తాయి, పార్టీ వేర్ లుక్ అనమాట. మనకి పండక్కి మంచి శారీస్ అయితే అని నేనైతే ఈ శారీస్ని అయితే రికమెండ్ చేస్తాను. ఇక క్లాత్ వచ్చేసేటప్పటికి మనకి స్మూత్గా అయితే ఉంటుందన్నమాట. లైట్ వెయిట్లోనే ఉంటుంది, రఫ్గా అయితే ఉండదు. మనకి ఈజీ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. తర్వాత హ్యాపీగా టీనేజర్స్ కూడా హ్యాండిల్ చేయగలిగేలాగా అయితే ఉంటుందన్నమాట ఈ శారీ వచ్చేటప్పటికి. మనకి శారీ వేర్ చేస్తే ఈ కలర్ ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుందన్నమాట శారీ వచ్చేసేటప్పటికి. ఇదిగోండి ఫోటో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే వచ్చాయండి. మనకి ఒక బెయిల్కి వచ్చేసేటప్పటికి మనకి డబుల్ కలర్ స్టైల్ అంటే సింగిల్ కలర్ టూ ప్యాటర్న్లో అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ కలర్ ఈ శారీ వచ్చేసేటప్పటికి మనకి సిల్వర్ అనేది అన్ని శారీస్కి కామన్గా అయితే వస్తుంది. పర్పుల్, బ్లూ, తర్వాత సిల్వర్ కలర్, ఈ మూడు కలర్స్ అయితే ఇందులో మిక్సింగ్ అయ్యి ఉన్నాయన్నమాట. మనకి శారీ అంతా మీకు ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా, అదే ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ప్రతి శారీకి కూడా టజిల్స్ అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి. మీకు పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆ బ్రొకెటెడ్ బ్లౌజ్ అనేది బ్లౌజ్ అనమాట. ఈ టజిల్స్ ఉన్నది పళ్ళు అనమాట. మీకు పర్పుల్ కలర్లో అయితే వచ్చిందనమాట.
ఇదనమాట ఈ శారీ వచ్చేసేటప్పటికి. మనకి ఈ శారీస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. 999కే ఈ శారీస్ అయితే ఇస్తున్నాము. మీరు వేరే పేజెస్తో పోల్చుకుంటే ఖచ్చితంగా మన దగ్గర ప్రైస్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మీరు కంపేర్ చేసి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసేటప్పటికి ఇదండి. ఇది బ్లూ కలర్ శారీ అనమాట. మనకి బ్లూ కలర్ బ్లౌజ్ అలాగే బ్లూ కలర్ పళ్ళు అయితే ఇచ్చారు. మనకి శారీ అంతా లైట్ పింక్ అలాగే బ్లూ కలర్ సిమెంట్ కలర్ అయితే మిక్సింగ్, అదే సిల్వర్ కలర్ అయితే మిక్సింగ్లో ఉందన్నమాట. మీకు వీడియోలో కరెక్ట్ కలర్సే కనబడుతున్నాయండి. నేను కొంచెం అటు ఇటుగా చెప్పినా మీకు వీడియోలో అర్థమయ్యే కలరే ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చేసేటప్పటికి పర్పుల్, ఎల్లో అలాగే పిస్తా గ్రీన్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసేటప్పటికి లైట్ పింక్ అలాగే ఇది సిమెంట్ కలర్ లాగా అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్లో కూడా ఉందన్నమాట. ఈ 3 కలర్స్ అయితే మిక్సింగ్ ఉన్నాయన్నమాట. మీకు వీడియోలో అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ అంతా కూడా బ్రొకెటెడ్ బ్లౌజ్ లాగా అయితే ఇచ్చారు. మీకు ఒకవేళ ఏమైనా నచ్చకపోతే నా ఐడియా ఏంటంటే బ్రొకెటెడ్ బ్లౌజ్ అనేది మనకి కట్ చెంగులో వాడుకొని ఆ కట్ చెంగులో ఇచ్చిన ముక్కనైతే మనం బ్లౌజ్గా కూడా కుట్టించుకోవచ్చు అనమాట, ఎవరికైనా నచ్చకపోతే కనుక. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు పార్ట్ అనమాట. మంచిగా మనం టజల్స్ వేయించుకునే పని లేకుండా వాళ్ళే అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ కలర్ వచ్చేసేటప్పటికి ఈ బిస్కెట్ కలర్ అలాగే బ్లూ కలర్, తర్వాత పిస్తా గ్రీన్ కలర్, సిల్వర్ కలర్, ఈ 4 కలర్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయి. మీకు ఇంకా బ్లూ బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్, సారీ ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు. ఈ బ్రొకెటెడ్ బ్లౌజ్ అనేది ఇదన్నమాట. మంచి డార్క్ కలర్లో ఉండడం మూలంగా బ్లౌజ్ ఎలివేట్ అయితే కనిపిస్తుంది కదా, బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసేటప్పటికి ఇదండి. ఇది కూడా 4 కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు మనకి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు అలాగే బ్లౌజ్ అయితే ఇదన్నమాట. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఇది. ఇంకా శారీస్ అన్నీ కూడా మనకి ఈ విధంగానే అయితే ఉన్నాయి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏ శారీస్ గురించి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే సారీ ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. మీరు ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఫోన్ చేసి మీ డౌట్స్ని అయితే క్లియర్ చేసుకోవచ్చు. ఇక ఈ శారీ ప్రైస్ అయితే చెప్పాను కదా 999 అండి. 999 రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాం. ఇంతేనండి ఈ video. Thank you for watching.